పిల్లలకి హాయ్, పెద్దలు నమస్కారం. ఫ్రెండ్స్, శ్రీశ్రీశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గురూజీ ప్రణవపీఠంలో పదమూడవ వార్షికోత్సవం అండి. మాఘ పౌర్ణమి అండి. ముగ్గురమ్మల్ని ప్రతిష్ఠించిన రోజు అండి. సరస్వతీదేవి, లలితాదేవి, మహాలక్ష్మీదేవి అండి. మాఘ పౌర్ణమి రోజు జరిగిందండి. బిఫోర్ లాస్ట్ ఇయర్ కూడాని సత్యనారాయణ స్వామి, ఆంజనేయ స్వామి వారిని ప్రతిష్ఠించారండి. ఈరోజు చాలా విశేషమైన పూజలు జరుగుతున్నాయండి. అంబాయాగం, లక్ష్మీనారాయణ యాగం, అభిషేకాలు, దివ్యహారతులు జరుగుతున్నాయండి. నర్మదా బాణలింగం సత్యధర్మేశ్వరుడు అండి, దర్శించండి. అంబాయాగం అండి. గురుపత్ని అండి, మాతాజీ దివ్యహారతులు ఇస్తున్నారండి. ఈ రోజంతా రాత్రి తొమ్మిదింటి వరకు చాలా బాగా అభిషేకాలు, పూజలు అన్నీ జరిగాయండి. సత్యధర్మేశ్వరుడు అండి, నర్మదా బాణలింగం అండి, దర్శించండి. దూర ప్రదేశాల నుంచి కూడా ఈ గురూజీ ఆశ్రమానికి వచ్చి ఇక్కడ అకామిడేషన్ కూడా ఉన్నదండి. పూజలు, హోమాలు, జపాలు అన్నీ చేయించుకుంటున్నారండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.